ఈ సెషన్లో నేను ఒక డాక్యుమెంట్ కానీ, ఒక ఆడియో ఫైల్ కానీ, లేదా ఒక వీడియో ఫైల్ కానీ ఏ విధంగా గూగుల్ డ్రైవ్లోకి అప్లోడ్ చేయాలి, ఆ తర్వాత ఆ ఫైల్ యొక్క లింక్ని, అప్లోడ్ చేసిన ఫైల్ యొక్క లింక్ని మనం ఏ విధంగా షేర్ చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సాధారణంగా మీరు ఒక మెయిల్ ద్వారా ఫైల్స్ని పంపించేటప్పుడు ఒక లిమిటెడ్ సైజ్ వరకు మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది. ఒక మేబీ ఒక ట్వంటీ ఫైవ్ మెగాబైట్స్ అలా అంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు. అంతకంటే ఎక్కువ మెమరీ ఆక్యుపై చేసిన ఫైల్ ఉన్నప్పుడు దాన్ని మనం డ్రైవ్లోకి అప్లోడ్ చేసి ఆ లింక్ని మనం అవతల వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే, షేర్ చేస్తే వాళ్ళు ఈజీగా ఈ డాక్యుమెంట్ లేదా ఈ వీడియోని వాళ్ళు యాక్సెస్ చేయొచ్చు. సో నేను ఇప్పుడు మీకు డ్రైవ్లోకి ఏ విధంగా అప్లోడ్ చేయాలి అండ్ ఆ లింక్ని ఏ విధంగా షేర్ చేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా వెబ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. నేను గూగుల్ క్రోమ్ తీసుకున్నాను. గూగుల్ క్రోమ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, టాప్ రైట్ కార్నర్లో ఈ డాట్స్ ఉన్నాయి కదా, దీన్ని గూగుల్ యాప్స్ అంటారు. ఇక్కడ క్లిక్ చేయండి. నెక్స్ట్ డ్రైవ్ మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ my drive, ఇక్కడ my drive మీద క్లిక్ చేసి నెక్స్ట్ ఇదిగో my drive మీద క్లిక్ చేసి ఫైల్ అప్లోడ్, ఇక్కడ my drive, then my drive, next file upload మీద క్లిక్ చేయండి. సో నా ఫైల్ అనేది ఇక్కడ డాక్యుమెంట్స్లో డాక్యుమెంట్స్లో ఈ జూమ్ అనే ఫోల్డర్లో ఉంది. సో ఈ ఫోల్డర్ని ఓపెన్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇదిగో ఈ ఫోల్డర్లో ఈ ఫోల్డర్లో ఇక్కడ చూడండి, ఈ వీడియో ఫైల్ని నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇవి ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత నేను ఓపెన్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ చూడండి, అప్లోడ్ అవుతుంది ఆ ఫైల్. ఇక్కడ బాటమ్ రైట్ కార్నర్లో మీరు చూడొచ్చు, ఫైల్ అప్లోడ్ అవుతుంది. File name is funds and modules. Yes, upload అయింది. నెక్స్ట్ ఇక్కడ క్లోజ్ చేసి, సో ఇక్కడ ఫైల్స్ ఉన్నాయి కదా, ఆ ఫైల్ ఎక్కడ ఉందో సెర్చ్ చేయండి. ఫండ్స్ అండ్ మాడ్యూల్స్ అని ఉంటుంది, ఎఫ్, ఇది ఈ ఫైల్. సో ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, మోర్ యాక్షన్స్, ఇక్కడ క్లిక్ చేయండి, లెఫ్ట్ బటన్. నెక్స్ట్ షేర్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మరలా షేర్ మీద క్లిక్ చేయండి. దీనికి షార్ట్ కట్ ఏంటంటే ఆల్ట్ కంట్రోల్ ఏ కొట్టినా మనకి షేర్ అనేది వస్తుంది. షేర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ షేర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి రిస్ట్రిక్టెడ్ అని ఉంది. ఒకవేళ ఇప్పుడు కాపీ లింక్ తీసుకుని డన్ చేసి వాళ్ళకి లింక్ ప్రొవైడ్ చేస్తే, ఒకవేళ వాళ్ళు ఈ వీడియోని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తే మనకు ఒక మెయిల్ వస్తుంది. మనం పర్మిషన్ ఇస్తేనే వాళ్ళకి ఫైల్ ఓపెన్ అవుతుంది, లేదంటే ఓపెన్ అవ్వదు. సో ఇక్కడ మీరు జనరల్ యాక్సెస్లో ఇక్కడ any one with the link తీసుకుంటే ఇప్పుడు ఎవరైనా ఆ లింక్ని క్లిక్ చేసి ఆ ఫైల్ని యాక్సెస్ చేయగలరు. So any one with the link తీసుకున్నా అండ్ ఇక్కడ మరలా మీకు వ్యూయరా, కామెంటరా, ఎడిటరా అని ఉంది. సో వ్యూయర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత కాపీ లింక్ మీద క్లిక్ చేయండి. Link copy, okay done. So ఇప్పుడు మనం ఈ లింక్ని ఎవరికైనా మనం షేర్ చేయొచ్చు, అంటే మెయిల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మనం షేర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్లిక్ చేసి ఓకే ఈ విధంగా షేర్ చేస్తాను నేను. ఇలా మనం డ్రైవ్లోకి ఫైల్స్ని అప్లోడ్ చేసి వాటి యొక్క లింక్స్ని మనం షేర్ చేయ షేర్ చేయొచ్చు. ఇది గూగుల్ డ్రైవ్కి సంబంధించిన టాపిక్.